కొన్ని కేసులలో మనం చూస్తున్నాం, చాలా సిల్లీ సిల్లీ రీజన్స్తో కేసులు పెడుతున్నారు, వాళ్ళు కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నారు. సో ఇలాంటి కాలంలో వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలంటే అసలు కేసు తీసుకునేటప్పుడే సో పోలీసులు కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, ఎలాంటి విషయాలపైన కేసులు తీసుకుంటే బాగుంటుంది, ఎస్పెషల్లీ 498 విషయం?
498A దుర్వినియోగంలో మహిళలది భార్యలది ఎంత తప్పు ఉందో అలాగే ఈక్వల్లీ కల్పబుల్ అంటే సిమిలర్గా పోలీస్ యంత్రాంగం, అడ్వకేట్లు, న్యాయ వ్యవస్థ వీళ్ళది కూడా ఎంతో కొంత తప్పు ఉంది. ఒక్కొక్కళ్ళుగా మాట్లాడుకుందాం. పోలీసులు ఉన్నారు. Lalit Kumari versus state of UP 2014 ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లో కోర్టు కేటగారికల్గా చెప్పింది, వీలంత మటుకు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసినాకనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి అని చెప్పి. అదేమీ లేకుండా 100కి 90-95% కేసుల్లో భార్య వచ్చి ఫిర్యాదు చేసిన వెంటనే ఆమె సైడ్ తీసుకుని ఆమె వకాల్తా పుచ్చుకున్నటువంటి ఒక advocate మాదిరి వీళ్ళు ఎఫ్ఐఆర్ చేయటం, భర్తల్ని చిత్రహింసలకు గురి చేయటం అనేది పోలీసులు చేస్తున్నటువంటి ప్రప్రదమైన తప్పు. రెండు, అడ్వకేట్లు. ఒకప్పుడు చాలా జనరిక్గా కంప్లైంట్స్ ఉండేటివి, నా భర్త, భర్త కుటుంబీకులు నన్ను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారు అని చెప్పేసి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇలాంటి జనరల్ ఆమ్నిబస్ అలిగేషన్స్ ఉంటే దీన్ని పరిగణలోకి తీసుకోకండి, అంటే స్పెసిఫిక్ అలిగేషన్స్ ఉంటేనే ప్రొసీడ్ అవ్వండి, లేదంటే లేదు అని చెప్పి క్లారిఫై చేసి. సో ఇప్పుడు ఈ మహిళలు భార్యలు ఏం చేస్తున్నారంటే ఒక advocate సహాయం తీసుకుని advocate చేత కంప్లైంట్ డ్రాప్ చేపిస్తున్నారు. సో క్వాష్ అవ్వకుండా ఇది ఎంటైర్ 5 to 10 years పాటు ట్రయల్ నడిస్తే ఈ ప్రాసెసే పనిష్మెంట్ అవుతుంది కాబట్టి స్పెసిఫిక్గా అలిగేషన్స్ అడ్వకేట్కి డబ్బులు ఇచ్చి మరి అడ్వకేట్ల చేత రాయిస్తున్నటువంటి సందర్భాలు అనేక అనేకం ఉన్నాయి. సో that quash అవ్వకుండా. ఇక న్యాయ వ్యవస్థది సుప్రీంకోర్టు అచిన్ గుప్తా అవ్వచ్చు, అనేక అనేక జడ్జ్మెంట్స్లో ఉన్న ఎలిగేషన్స్ని prima facie on the face of it తీసుకోకండి. A judge should read between the lines. Process itself is being a punishment. Make sure that there are no unwanted protracted litigations అని సుప్రీంకోర్టు అనేక మార్లు చెప్పినప్పటికీ హైకోర్టులు అవ్వచ్చు లేదా కింది కోర్టులు అవ్వచ్చు, అన్ఫార్చునేట్లీ ఒక ప్రొట్రాక్టెడ్ లిటిగేషన్ నడుపుతూ ఉన్నారు. ఇంప్లాజిబుల్ అలిగేషన్స్ ఉన్నప్పటికీ హైకోర్టులో క్వాష్ అనేది జరగట్లేదు. ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఒక పర్టికులర్ కేసులో లేడీ ఏం చెప్తారంటే, నా అత్త, నా భర్త యొక్క సిస్టర్ వీళ్ళు వాట్సాప్ కాల్ ద్వారా నా భర్తకు ఫోన్ చేసి నా మీద చెడుగా ప్రచారం చేస్తున్నారు, చెడుగా చెప్తున్నారు. నిజంగా ఈ విషయం ఈమెకి తెలిసింది అంటే భర్తే చెప్పాలి. భర్త చెప్పాడు అంటే ఆమె భర్త భార్య సైడ్ ఉన్నట్లు, సో ఇబ్బంది లేదు. ఒకవేళ భర్త చెప్పలేదు అంటే ఈమెకి తెలిసేటువంటి అవకాశం లేదు. ఇంకొక సంఘటన చెప్తాను. ఒక సందర్భంలో భర్త యొక్క సిస్టర్ ఒక వారం రోజులకి ఆ ఇంటికి వెళ్ళి వండుకోవడానికి కూరగాయలు వదిలిపెట్టలేదు, ఇది 498 అని చెప్పి ఆమె స్పెసిఫిక్గా ఈ ఎలిగేషన్ రాస్తుంది. అంటే వంటకి కూరగాయలు వదలకపోవటం కూడా మిమ్మల్ని హింసకు గురి చేసిందని మీరు భావించి 498A కింద పెట్టి వీళ్ళని కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు అంటే అసలు మీ వివేకం ఏంటి, ఈ చట్టం ఏంటి, ఈ న్యాయ వ్యవస్థ ఏంటి, ఈ సమాజం ఎటుపోతుంది అనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళం కూడా మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.